Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఇంకా నేను ఉగాదికైతే మా ఇంటికైతే వెళ్ళానని చెప్పాను కదండి. సో ఉగాది అయినా 2 డేస్కే మా సహస్ర బర్త్డే అయితే ఉంది. ఇంకా ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ వెళ్ళడం ఎందుకని మా అమ్మ వాళ్ళైతే అక్కడే పుట్టినరోజు జరుపుకోమని అనేసరికి అక్కడే ఉండాల్సి వచ్చింది. ఇంకా బర్త్డే అయితే కొంచెం స్పెషల్గా ఉండడానికి మేమైతే పార్కులో అయితే చేసామండి. ఇది వచ్చేసి గీతాభవన్కి ఆపోజిట్లో అయితే ఉంటుందండి. మన కరీంనగర్లో న్యూగా ఓపెనింగ్ అయింది పార్కు. స్పెషల్గా పార్క్ ఓపెనింగ్ అయిన రోజే మా సహస్ర బర్త్డే అన్నమాట. సో ఇంకా మేమైతే పార్కుకి వెళ్ళి బర్త్డే అయితే జరిపించాము. ఇంకా ఈ పార్క్ ఓపెనింగ్కి అయితే మన కరీంనగర్ ఎమ్మెల్యే గౌరవనీయులైన గంగుల కమలాకర్ గారు అయితే వచ్చారు. ఓపెనింగ్ చేసి వెళ్ళారన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా పార్క్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట. ఇంకా కంప్లీట్గా పూర్తవ్వలేదు. కొన్ని కొన్ని మాత్రమే ఓపెనింగ్ అయితే చేశారు. ఇంకా కంప్లీట్ కావాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకునే స్లైడర్స్ కానీ, సీసా కానీ, ఉయ్యాలలు కానీ, ఇంకా పిల్లలు ఆడుకునేటివి చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని వాటికి టికెట్స్ పెట్టారు. ఈచ్ వన్ 50 రూపీస్ అని అలా పెట్టారు. చూడండి, ఇవి వచ్చేసి ఫ్రీగానే. ఈ ఉయ్యాలలు కానీ, సీసా కానీ, స్లైడర్స్ కానీ ఇవి వచ్చేసి ఫ్రీగానే, టికెట్ ఏం లేదు. కొన్ని కొన్ని వాటికి మాత్రమే టికెట్ అని పెట్టారు. అవి వచ్చేసి ఎగ్జిబిషన్లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. సో వాటికి మాత్రమే టికెట్ అయితే పెట్టారు. చూడండి, ఇక్కడ ఆర్మీ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ ట్రైనింగ్ చేసేటి అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మా పిల్లలైతే ఎక్కుతున్నారు. చూడండి, స్లైడర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏంటంటే మనకి పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నాయి. కానీ పెద్దవాళ్ళు కూర్చోడానికి కూడా ఎక్కడ పడితే అక్కడ సీట్లు అయితే అరేంజ్మెంట్ చేశారన్నమాట. చూడండి, మనకి ఏమన్నా బర్త్డే పార్టీస్ కానీ ఈవెంట్స్ కానీ చేసుకోవచ్చు ఇక్కడ. వాటికి స్పెషల్ అమౌంట్ అయితే పే చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేనైతే మర్చిపోయాను, పార్క్కి టికెట్ మాత్రం వచ్చేసి ఈచ్ వన్ పర్సన్కి అయితే 20 రూపీస్ అలా తీసుకున్నారు. పిల్లలకైనా కానీ పెద్దలకైనా కానీ సేమ్ టికెట్. చూడండి, ఇక్కడ వచ్చేసి మా పిల్లలైతే స్లైడర్ అయితే ఎక్కుతున్నారు. మా సహస్రకైతే లాంగ్ ఫ్రాక్ కాబట్టి కాస్త ఎక్కడం అయితే కష్టమైపోయింది. చూడండి, జారేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడింది. ఇంకా ఇక్కడ వచ్చేసి జిమ్కి సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి.
ఎక్సర్సైజ్.
కుడి కాలు పోతుంది కానీ ఎడో కాలు పోతలేదు. కాళ్ళు
జిమ్ చేసేది చిన్నమ్మ, అది జిమ్ చేసేది.
ఇంకా ఇక్కడ వచ్చేసి మ్యూజికల్ ఫౌంటైన్ నైట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. దీనికి వచ్చేసి 30 రూపీస్ అలా ఛార్జ్ అయితే చేస్తారు. మేము వచ్చేసి ఓపెనింగ్ రోజు వెళ్ళాం కాబట్టి టికెట్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ ఆడుతూనే ఉన్నారు. మెయిన్లీ పార్క్ అయితే నైటే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ మ్యూజికల్ ఫౌంటైన్తోనే స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట. పార్కులో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే మ్యూజికల్ ఫౌంటైన్ అన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఇంకా ఆడుకుంటా అని ఇంకా వెళ్తూనే ఉన్నారు. ఒక పక్క birthday celebration చేద్దామని చెప్పినా సరే ఇంకా కొంచెం సేపు ఆడుకుంటాం మమ్మీ అని ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత పిల్లల్ని అయితే ఆపడం అయితే చాలా కష్టం కదండి. సో మా పిల్లలు కూడా చాలాసేపు ఆడుకొని నెక్స్ట్ అయితే birthday celebration అయితే చేశాము.
ఆగు, అది కట్టేటో చూస్తాడు. ఏది ఫోటోకు పెడతలేడు. కొంచెం పట్టుకున్నాడు. కొంచెం ఇట్లా పెట్టినట్టు వేసుకుని దిగురి. కొంచెం పట్టుకో. అట్లనే ముత్తామా మీ ఇద్దరు వరు. అయినా ఎలా తింటారు? ఈ బట్టలనే పెట్టుకొని తినుర్రి. ఇక కటోరలు ఎక్కడ ఉన్నాయి అసలు మనకు? బట్టలు వేసుకొని తింటారా? అంతే అంటావా?
ఇంకా ఇది వచ్చేసి టీవీ షోలలో అయితే మనం చూస్తూనే ఉంటాం కదండి. ఇదైతే మేము వెళ్ళినప్పుడైతే ఓపెనింగ్ అయితే చేయలేదు. దీనికి కూడా 50 రూపీస్ అలా ఛార్జ్ అయితే చేస్తారు. దీనికి కూడా టికెట్ ఏం లేదండి, అంటే మేము ఓపెనింగ్ రోజు వెళ్ళాం కాబట్టి టికెట్ అయితే ఏం లేదు. నెక్స్ట్ డే నుంచి అయితే టికెట్స్ అయితే తీసుకుంటారు. చూడండి ఎంతమంది పిల్లలు అయితే ఎక్కారో. మా పిల్లలకైతే సీట్ అయితే దొరకలేదన్నమాట కార్లో. సో ఇంకా నిలబడి ఉన్నారు. ఒక్కొక్కరు దిగిన తర్వాత ఒక్కొక్కరు కూర్చున్నారు. కానీ వీటిని అయితే తిప్పడమేనండి, పెద్దవాళ్ళైతే తిప్పడమే. చూడండి ఇక్కడైతే మ్యూజికల్ ఫౌంటైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వాటర్ మాత్రం కలర్ఫుల్గా కనిపిస్తుంది లైటింగ్స్తో.
ఈ పార్క్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ మ్యూజికల్ ఫౌంటైనే అని చెప్పొచ్చు. అంత బాగుంది అన్నమాట.
స్వాగతం, సుస్వాగతం.
చూడండి, ఇక్కడ వచ్చేసి మన కరీంనగర్ ఎమ్మెల్యే గౌరవనీయులైన గంగుల కమలాకర్ గారు అయితే ఒక్కొక్క దాన్ని ఓపెనింగ్ అయితే చేసి వెళ్ళారు.
అలాగే విచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ ధన్యవాదములు.
కొబ్బరికాయ కొట్టేసి ఓపెనింగ్ అయితే చేశారు. ఇంకా మా సహస్ర పుట్టినరోజే ఈ పార్క్ ఓపెన్ కావడం, ఇలా గంగుల కమలాకర్ గారు రావడం అయితే మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి గీతాభవన్ దగ్గర త్రివర్ణ పతాకం చూడండి.
అందరూ కూర్చోవాలి, కూర్చో పర్వాలేదు.
మ్యూజికల్ ఫౌంటైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి.
కూర్చోండి, వెళ్ళి కూర్చోండి. అందరూ కూర్చోండి దయచేసి. కార్పొరేటర్ ఫిరోజ్ గారికి, మాజీ కార్పొరేటర్ ఫిరోజ్ గారికి హార్ట్లీ welcome. Akhil Firoz గారు హార్ట్లీ welcome. వారికి అర్జున్ భాయ్ శాంత సత్కరిస్తున్నాడు. సౌండ్ ని.